హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఏంటంటే, ఒకరికి ఉన్నదని మనం కుళ్ళుకోకూడదు. అయ్యో వాళ్ళకు ఇండ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి, నగలు ఉన్నాయి అని అట్లా కుళ్ళుకోకూడదు. ఎందుకంటే ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలి. లేని దానికోసం ఆలోచించి మనశ్శాంతిని పోగొట్టుకోవద్దు. మనకున్న దాంట్లోనే ఇది దేవుడు కొంతమందికి సంతోషం అని సంతోషపడాలి.
ఈ
మనకు మంచి రోజులు వచ్చినప్పుడు తప్పకుండా వస్తుంది. ఒకరిని చూసి అసూయపడడం, ఒకరిని చూసి వాళ్ళకుందే నాకు లేదే అని అనుకోకూడదు. నేనైతే అలా అనుకోను. ఎవరికి దేవుడు ఏది ఇయ్యాలనుకుంటున్నారో అది ఇస్తారు. అదంతా దేవుని చేతిలో ఉంది. వాళ్ళకు ఉందని కుళ్ళుకోకూడదు, ఈర్ష్యపడకూడదు. వాళ్ళకి ఇచ్చిండ్రు, మనకు వచ్చే రోజు కూడా మనకు వస్తుంది. దేవుడు మనకిచ్చే రోజు కూడా మనకిస్తాడు. అందుకే ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి. లేని దానికోసం అయితే అస్సలు ఆలోచించద్దు, బాధపడద్దు. బాధలు అనేటివి ఎప్పుడు ఉండేవి, కష్టాలు అనేటివి ఎప్పుడు ఉండేవి. బాధలు, కష్టాలు, సంతోషాలు అన్నీ కలగలిపితేనే జీవితం. అందుకే ఎంత బాధ వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంతో ముందుకు సాగిపోవాలి. కానీ అయ్యో వాళ్ళకు ఉందే నాకు లేదా అని అట్లా బాధపడద్దు. ఎప్పుడు కష్టాలైనా బాధలైనా అని అలా బాధపడద్దు. ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుంది, మంచి టైం వస్తుంది. అది వరదాకా వెయిట్ చేయాలి. ఎందుకంటే భగవంతుడు పరీక్షిస్తాడు. ఆ దేవుని పరీక్షలు గెలవాలంటే ఓపిక పట్టాలి. ఏదో ఒకరు ఓపిక, కష్టాన్ని కూడా కూడా మనం ఎదిరించి ముందుకెళ్తేనే మనకు మంచి రోజు అనేది వస్తుంది, సంతోషం అనేది వస్తుంది. సంతోషాలే కావాలి ఎప్పుడైనా అసలు కోరుకోవద్దు. దేవుడు ఏది ఎప్పుడు ఇవ్వాలో అది ఇస్తూనే ఉంటాడు. నా మాటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్.